నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆత్మకూరు, నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలంలో ఆ పరిసర ప్రాంతాల్లో కొంతమంది రైతుల యొక్క భూములు కొంత రాజకీయ నాయకుల యొక్క చెంచాగాళ్ళు కలిసి, కొంతమంది అధికారులు కలిసి రికార్డులు క్రియేట్ చేసుకుని బ్యాంక్ లోన్లు తెచ్చుకున్నారు. దొంగలకు మాత్రం డబ్బులు తీసుకొని ఎలాంటి పత్రాలు లేకపోయినా, ఓనర్లు కాకపోయినా, ఆ ఊరోళ్ళు కాకపోయినా, స్థలంలో లేకపోయినా వాళ్ళకి రాయించారు. అదే 40-50 సంవత్సరాల నుంచి భూమిలో ఉండి గవర్నమెంట్కి పన్నులు కడుతున్నటువంటి వ్యక్తి ఈ భూమి మా భూమి మా పేరు మీద ఎక్కించండి అంటే ఫ్యామిలీ సర్టిఫికేట్ అడుగుతారు. ఈ భూమి మీకు ఎట్టొచ్చింది అడగండి, మీ తాత డెత్ సర్టిఫికేటు మీ తాతకి ఎట్టొచ్చింది అని చెప్పి వివరాలు అడుగుతున్నారు. మరి లంచాలు తీసుకొని దొంగ పాస్బుక్లు క్రియేట్ చేసి వాళ్ళ పేరు మీద ఎక్కించినప్పుడు వాళ్ళని అడిగారా?